నమస్తే సార్, నా పేరు వచ్చేసి జ్యోతి, పాములపాటి జ్యోతి. నాకు రెండు కళ్ళు కనిపించవు. నాకు ఒక చిన్న బాబు ఉన్నాడు. నాకు 3 సంవత్సరాల పాపప్పుడు కంటి చూపు పోయింది సార్. నాకు ఒక బాబు ఉన్నాడు. ఆ బాబు పోషణ కొరకు నేను ఇట్లా పేపర్కి ఇవ్వటం జరుగుతుంది సార్. నాకు తల్లి, తండ్రి, భర్త ఎవ్వరూ లేరు సార్. భర్త లేడు, తల్లిదండ్రులు చనిపోయారు సార్.
చనిపోయారు.
భర్త వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. నాకు పోషణ కొరకు, నాకు ఉండడానికి, తినడానికి నాకు ఇబ్బంది లేక కొంచెం మీరు సహాయం చేయమని మీ అందరికీ.
బాబు వయసు ఎంతమ్మా?
బాబు వయసు 8 సంవత్సరాలు సార్.
ఇప్పుడు బాబుని పోషించడానికి మీరేం చేస్తున్నారు?
బాబును పోషించడానికి నేను రోడ్ల మీద అడుక్కొచ్చుకుంటున్నాను సార్. అట్లా అడుక్కోవడానికి వెళ్ళినా నాకు కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. నా వయసు వచ్చేసి 34 సంవత్సరాలు సార్. నేను అట్లా అడుక్కోవడానికి వెళ్తే రోడ్ల మీద నా పరిస్థితి అసలు పబ్లిక్గా నా దగ్గరకు వస్తావా అని అడిగేటటువంటి పరిస్థితులు నేను ఎదుర్కొంటున్నాను సార్.
అయ్యయ్యో.
ఆ బాధలు నేను భరించే శక్తి నా దగ్గర లేక అసలు బాగా ఇబ్బందికరంగా ఉండే నేను ఇట్లా ఆశ్రయించాను సార్. నా ఎందుకు కొంచెం దయించి నాకు కొంచెం ఏదన్నా ఆర్థికంగా సహాయం చేయండి. ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, నాకు ఏదన్నా ప్రభుత్వం నుంచి నాకు ఏదన్నా కొంచెం జీవన ఉపాధిని కల్పిస్తే జీవితాంతం నా బిడ్డకు అన్నం పెట్టుకునే అవకాశం కల్పించమని మీ అందరికీ దండం పెట్టి వేడుకుంటున్నాను సార్. నేను బాబు LKG sir.
బాబు ఎన్నో తరగతి చదువుతున్నాడమ్మా? LKG చదువుతున్నాడు.
బాబు LKG చదువుతున్నాడు. బాబు స్కూల్ పరిస్థితి కూడా బాగాలేదు సార్. అంటే నా పరిస్థితిని బట్టి ఆ స్కూల్లో కూడా బాబును పట్టించుకునే పరిస్థితి ఏమీ లేదు. వాళ్ళు అడిగినంత ఫీజు కట్టినా సరే ఆ బాబుకి సరిగ్గా పాఠాలు అనేవి చెప్పట్లేదు. ఆ స్కూల్లో అనేది సరిగ్గా కేర్ తీసుకోవట్లేదు సార్. బాబు జూన్ నెల నుంచి స్కూల్కి వెళ్తున్నాడు కానీ వాడికి అసలు ఎటువంటి విధానంలో వాడికి ఏమీ నేర్పించడం లాంటివి కూడా ఏమీ చెయ్యట్లేదు సార్. ఎందుకంటే నేను అడుక్కోవటం అనేది వీళ్ళందరికీ తెలిసిందే కాబట్టి, వీళ్ళందరూ చూస్తున్నారు కాబట్టి ఆ బాబును కూడా తక్కువగానే చూస్తున్నారు సార్.
అదే అదే.
స్కూల్లో కానివ్వండి, ఎక్కడైనా సరే ఆ బాబును కూడా కొంచెం ఇబ్బందికరంగా చూస్తున్నారు. ఆ బాబు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మమ్మీ మనం అడుక్కునే వాళ్ళం అని చెప్పేసి అంటున్నారు మమ్మీ అని చెప్పేసి ఆ బాబు ఏడుస్తున్న సిచ్యువేషన్లు కూడా చాలా ఉన్నాయి సార్. మరి నేను ఇంకంతకాడికి నాకు మరి వాడి తండ్రి అయితే మరి లేడు, మరి నా తల్లిదండ్రులు చనిపోయారు. మరి ఇంకా నాకు కళ్ళు లేకపోవడంతో నేను ఏ పని చెయ్యలేక చివరికి ఆ పని చేస్తూ ఉంటే అట్లా కూడా సమాజంలో మమ్మల్ని బ్రతకనిచ్చేటటువంటి పరిస్థితి లేదు సార్. ఇంకా నన్ను అట్లా వస్తావా, నా దగ్గరకు వస్తావా అని అడిగేటటువంటి విషయాలు ఆ బాబుకు నేను చెప్పకుండా, వాడికి తెలియకుండా, వాళ్ళు ఏదో చతురుకు అన్నారు నాన్న అని చెప్పేసి నేను వాడిని మేనేజ్ చేసుకుంటూ నాలో నేను నలిగిపోతున్నాను సార్. అట్లా నలుగుతూ ఆ పిల్లోడికి అంత అన్నం పెట్టుకోవడానికి చాలా ఇబ్బందులు నేను పడుతున్నాను సార్. కొంచెం
ముఖ్యమంత్రి గారికి మీరు ఏమైనా విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్ నేను 5 సార్లు వెళ్ళాను సార్. 2 సార్లేమో సారు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, సీఎం గారి దగ్గరికి వెళ్ళాను. అక్కడికి వెళితే కూడా అక్కడ కూడా కలవనిచ్చే పరిస్థితులు లేవు సార్. మరి ఇక్కడ లోకేష్ సార్ దగ్గరికి అయితే నేను 5 సార్లు వెళ్ళాను సార్. 5 సార్లు వెళ్తే అయితే 4 సార్లు అయితే సారు లేరు, అన్నయ్య అసలు లోకేష్ అన్నయ్య లేరు. కానీ ఒకసారి ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి నాయకులకి ఎంత బతిమలాడుకున్న, దండం పెట్టి కన్నీళ్లు పెట్టినా వాళ్ళు కలవనిచ్చే పరిస్థితి అయితే లేదు సార్. అసలు వాళ్ళ దగ్గరికి నన్ను అంటూ వెళ్ళనివ్వట్లేదు. నేను పద్దాకా వెళ్ళాలి అన్నా నేను ఇక్కడి నుంచి నాకు బస్సులు ఎక్కి వెళ్ళటం నాకు తెలియదు సార్, కష్టమని నేను ఇక్కడి నుంచి నేను అడుక్కొచ్చుకున్న రూపాయి దాచిపెట్టుకొని ఆ పిల్లోడికి తిండి కూడా పెట్టకుండా ఇక్కడి నుంచి 1500 ఇచ్చి నేను ఉండవల్లి వెళ్ళటం జరుగుతుంది సార్.
కష్టం.
ఇంకా అట్లా కూడా నేను వెళ్ళలేక ఇంకా మెదలకుండా ఇంక ఊరుకున్నాను సార్, దేవుడి మీద భారం వేసి. ఇక సుమన్ టీవీ వాళ్ళ ద్వారా నేను ఇట్లా మీడియాకి ఇచ్చాను. ఇంక మరి ఇప్పుడు మీ ద్వారా కొంచెం నాకు ఏదన్నా కానివ్వండి, కొంచెం మీ ద్వారా నాకు కొంచెం ఏదన్నా ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి కల్పించమని మీ అందరికీ దండం పెట్టి వేడుకుంటున్నాను సార్ నేను.
సరే.